నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
భగవద్బంధువులారా, ధనుర్మాసాన్ని అందుకోబోతున్నాం మనం. మరొక్క రోజుల్లో పదహారవ తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. పదహారవ తేదీ నాడు మధ్యాహ్నం ఒంటి గంటకి సూర్యుడు ధనురాశిలో ప్రవేశిస్తున్నాడు. ఆ సమయానికి గోదాదేవికి అభిషేకం చేసుకుని తిరుప్పావై గోదాదేవి పాడిన పాటల్ని క్రమంగా పాడుకుని ఆ తర్వాత గోదాదేవికి నివేదన చేసి అప్పుడు ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అప్పటిదాకా ఉపవాసాన్ని ఆచరిస్తూ ఉంటారు మన వారందరూ కూడా. మనం దాంట్లోకి ప్రవేశించబోతున్నాం. దానికి ముందర ఆ గోదాదేవి చేసినటువంటి మహోపకారాన్ని స్మరిస్తూ ధనుర్మాసపు పాసురాల యొక్క ఆ ఆనంద ప్రవాహంలోకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దిగే ప్రయత్నం చేద్దాం.
ధనుర్మాసపు నెల రోజులు కూడా గోదాదేవి అద్భుతమైనటువంటి వ్రతాన్ని ఆచరించి ఆధ్యాత్మిక ప్రవృత్తి కలిగినటువంటి జనులందరికీ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక వ్రతాన్ని తాను ఆచరించి చూపించింది. ఒక ముప్పై దినాలు ఒక అద్భుతమైన వ్రతాన్ని ఆచరించింది. ఆ వ్రతమే ధనుర్మాస వ్రతం. దాన్ని తిరుప్పావై వ్రతం అంటారు. దీన్ని స్నాన వ్రతం అని కూడా అంటారు. ఆ గోదాదేవి ముప్పై దినాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాటని ఆసువుగా తను రచించి భగవంతుడికి అర్పించింది. ఆ ముప్పై పాటల్ని మనం ప్రతిరోజు ఒక్కొక్కటి తలుచుకుంటూ అందులో ఏం పాడిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
జై శ్రీమన్నారాయణ.
ఆ ఆ గోపాల బాలుని పొందాలనే కోర్కె గోదమ్మకే కలిగెనే, తను విరిమాలలందించెనే. గోపాల బాలుని పొందాలనే కోర్కె గోదమ్మకే కలిగెనే, తను విరిమాలలందించెనే.
గొప్పదైన ఈ మార్గశిరమున గోపికలు కూడాలిలే, మనసార పాడాలిలే అని గోద ముప్పై పాటలను రాసి, అని గోద ముప్పై పాటలను రాసి కూడి పాడి వేదేనులే. గోపాల బాలుని పొందాలనే కోర్కె గోదమ్మకే కలిగెనే, తను విరిమాలలందించెనే. పరమ పదము వలదింక మనకు మన స్వర్గమే గోకులం, ఈ ప్రకృతే ప్రాణము. ఈ పాసురాలు ఇష్టంగా చదివి, ఈ పాసురాలు ఇష్టంగా చదివి ఇహము పరము వెలగాలిలే. గోపాల బాలుని పొందాలనే కోర్కె గోదమ్మకే కలిగెనే, తను విరిమాలలందించెనే. హరికిష్టమే అయిన ఈ మాసమందున వెన్నున్ని చేరాలిలే, ఇక వేగంగా కదలాలిలే. గోపాల బాలుని పొందాలనే కోర్కె గోదమ్మకే కలిగెనే, తను విరిమాలలందించెనే.
చెలియలారండి ఓ చెలులారండి, చెలియలారండి ఓ చెలులారండి.
సిరి సంపదల తూగు భాగ్యవతులారా, సిరి సంపదల తూగు భాగ్యవతులారా, రేపల్లెలోనున్న గొల్ల కన్నియలారా, చెలియలారా చెలియలారా రండి, ఓ చెలులారా రండి. మార్గశీర్షమాసమందు నిన్ను చంద్రుడెలరు వేళ, మార్గశీర్షమాసమందు నిన్ను చంద్రుడెలరు వేళ, తెల్లవారు జామునందే తానమాడ మీరు రండి, తెల్లవారు జామునందే తానమాడ మీరు రండి, చెలియలారా రండి, ఓ చెలులారా రండి. ఆడి బల్లెము చేత వరలు మన నందయ్య, కొమరునిగ కొమరారు కూర్మి మాధవుడు. వాడి బల్లెము చేత వరలు మన నందయ్య, కొమరునిగ కొమరారు కూర్మి మాధవుడు. మన పాలిట వరదుడయ్యే మన ఏలిక వన్న కాడు, మన పాలిట వరదుడయ్యే మన ఏలిక వన్న కాడు. ఆలసింపకుండా మీరు అన్వయింపగరారండి, చెలియలారండి, ఓ చెలులారండి. కొదమ సింగమంటి వాడు యశోదమ్మ ముద్దు పట్టి, కొదమ సింగమంటి వాడు యశోదమ్మ ముద్దు పట్టి, కరిమొయలు మీను ఘన రవి శశి నేత్రములవాడు. కొదమ సింగమంటి వాడు యశోదమ్మ ముద్దు పట్టి, కరిమొయలు మీను ఘన రవి శశి నేత్రములవాడు. మనలనాదరింపతాను మాట ఇచ్చి ఉన్నాడు, మనలనాదరింపతాను మాట ఇచ్చి ఉన్నాడు. ఆలసింపకుండా మీరన్వయింప పరారండి. ఆ ఆ ఆ సిరినోము అను పేర పరవాసుదేవుని పరవాచమిమ్మనగ నోము నోచగరండి. సిరినోము అను పేర పరవాసుదేవుని పరవాచమిమ్మనగ నోము నోచగరండి. జాగు చేయగ మీరు వేగమే కదలిరండి. జాగు చేయగ మీరు వేగమే కదలిరండి. మంగళప్రదమైన మన నోముకు చెలియలారా రండి. శ్రీపదార్చనం తిరునామ కీర్తనం, శ్రీపదార్చనం తిరునామ కీర్తనం. సాధుజనుల రక్షణకై అవతరించునట్టి వాని వియోగమును నిమిషమైన భరింపలేని మాకు శ్రీపదార్చనం తిరునామ కీర్తనం, శ్రీపదార్చనం తిరునామ కీర్తనం. యమునా నది సైకతముల సంచరించునట్టి వాని అతి మానుష చేష్టలు గల అల్లరి శ్రీకృష్ణుని శ్రీపదార్చనం. దామోదర బంధనుడై అమ్మకు అందలమెత్తిన గోగోపి గోపవంశ మణిదీపమైన వాని శ్రీపదార్చనం తిరునామ కీర్తనం. శుద్ధమైన మనస నీడి పుష్పాలతో పూజిద్దాం.
నోరారగ కీర్తిద్దాం, నోరారగ కీర్తిద్దాం, మనసారా ధ్యానిద్దాం. శ్రీపదార్చనం తిరునామ కీర్తనం, శ్రీపదార్చనం తిరునామ కీర్తనం. సంచిత కర్మములతోడ రాబోయే పాపాలు దూది పింజల పోలిక నిప్పునబడి నశించును శ్రీపదార్చనం. చెలులారండి ఓ చెలియలారండి, శ్రీకృష్ణుని తిరునామం, శ్రీకృష్ణుని తిరునామం కీర్తిద్దాం రాయండి. శ్రీపదార్చనం తిరునామ కీర్తనం, శ్రీపదార్చనం తిరునామ కీర్తనం. సాధు జనుల రక్షణకై అవతరించునట్టి వాని వియోగమును నిమిషమైన భరింపలేని మాకు శ్రీపదార్చనం తిరునామ కీర్తనం, శ్రీపదార్చనం తిరునామ కీర్తనం. ఓం శ్రీ గోదాదేవి నమః.